స్వర్గానికి అడ్డదారి. రాసినవారు తంజావూరు రాజేంద్ర ప్రసాద్ గారు. పూర్వం రామాపురంలోని రామశర్మ అనే దిక్కులేనివాడు ఒకడు ఉండేవాడు. వాడు ఊళ్ళో వాళ్ళు చెప్పిన పని చేస్తూ పెట్టినది తింటూ రాత్రిపూట భజన మండపంలో పడుకునేవాడు. ఆ మండపంలో హరికథా కాలక్షేపాలు జరిగేవి. ఆ హరికథలు వింటుంటే వాడికి స్వర్గలోకము, ఇంద్రుడి వైభోగము, అప్సరసల నాట్యాలు, స్వర్గసుఖాలు బాగా తలకెక్కాయి. ఒకనాడు హరిదాసు తీరికగా ఉన్న సమయంలో వాడు ఆయనను, స్వామి, స్వర్గ సౌఖ్యాలు అనుభవించటానికి సులభమైన మార్గమేమిటి అని అడిగాడు. నాయనా, స్వర్గ సౌఖ్యాలు ఎంత పుణ్యాత్ములకు కాని లభించవు. నువ్వు ఈ లోకపు సౌఖ్యాలు అనుభవించి తృప్తిపడు అన్నాడు హరిదాసు. ఆ మాటలతో తృప్తిపడక రామశర్మ, నాకు ఇహసుఖాల మీద కోరిక లేదు, వీలైనంత త్వరగా స్వర్గాన్ని చేరుకోవాలని నా ఆశ అన్నాడు. హరిదాసు విసిగిపోయి, వైకుంఠ ఏకాదశి నాడు ఏ గంగలోనైనా దూకు, స్వర్గం చేరుకుంటావు అన్నాడు. రామశర్మ ఆ రాత్రికి రాత్రే ఊరు విడిచి కాలినడకన కొండలు, కోనలు, నదులు, అరణ్యాలు దాటి వైకుంఠ ఏకాదశి నాటికి గంగాతీరం చేరి గంగకు నమస్కరించి అందులో దూకాడు. వాడికి తిరిగి స్పృహ వచ్చేసరికి నరకలోకంలో ఉన్నాడు. ఎదురుగా యమధర్మరాజు, చిత్రగుప్తుడు కనిపించారు. అది చూసి వాడు హతాశుడై, నేను ఇక్కడికెలా వచ్చాను? మహాపర్వదినం నాడు ఆత్మత్యాగం చేసినవాడు నరకానికి పోతాడా? ఏమిటి వింత అని చిత్రగుప్తుడిని అడిగాడు. అది నిజమే, కాని నీకు ఇంకా ఆయుష్ ఉన్నది. మానవుడి జన్మ ఎత్తినందుకు నీ విధులు నెరవేర్చితే కాని నీకు స్వర్గం లభించదు అన్నాడు చిత్రగుప్తుడు. ఇంక నువ్వు వెళ్ళవచ్చు అని యముడు చెయ్యి ఊపేసరికి రామశర్మ గింగిరాలు తిరుగుతూ వచ్చి గంగ ఒడ్డున పడ్డాడు. వాడు లేచి ఒళ్ళు దులుపుకుని సమీపంలో ఉన్న ఒక పట్టణం చేరి అక్కడ ఒక వర్తకుడి ఇంట పనికి కుదిరి త్వరలోనే వారి కుటుంబంలో ఒకడిగా అతికిపోయాడు. వర్తకుడు వాడికి తన కుమార్తెనిచ్చి పెళ్లి చేసి తన వ్యాపారాన్ని వాడికి అప్పచెప్పాడు. కాలక్రమేణా రామశర్మకు ఇద్దరు పిల్లలు కలిగారు. మళ్లీ వాడి బుద్ధి సర్వసుఖాలకేసి మళ్ళింది. మనుష్య జన్మ ఎత్తినందుకు పెళ్లాడి సంసార సుఖం అనుభవించి పిల్లలను కని తన విధులు నిర్వర్తించాడు. అందుచేత అతనికి ఇక స్వర్గానికి పోవచ్చు అనిపించింది. వాడు ఎవరికీ చెప్పకుండా మళ్లీ గంగలో దూకాడు. మళ్లీ వాడు నరకమే చేరాడు. యమధర్మరాజు వాణ్ణి చూసి చిరాకుపడి గుడ్లురుముతూ, నీ కర్మ పరిపక్వం కాకుండా అప్పుడే వచ్చావేం అని అడిగాడు. చిత్తం, ఇంక నేను చేయవలసినది ఏమీ లేదనుకున్నాను అన్నాడు రామశర్మ నీళ్లు నములుతూ. మూర్ఖుడా, నీ ఆయుష్ ఇంకా తీరలేదు. నువ్వు వృద్ధుడివై సహజ మరణం సంప్రాప్తమయ్యేదాకా ఇక్కడికి రాకు, వెళ్ళు అని యముడు వాణ్ణి పంపేశాడు.
కాలం గడిచింది. రామశర్మ సంసార బంధంలో క్రమంగా చిక్కుకుపోయాడు. వాడి పిల్లలు పెద్దవాళ్లై పెళ్లిళ్లు చేసుకుని తాము కూడా పిల్లల్ని కన్నారు. వాడిలో నా ఇల్లు నా కుటుంబము అన్న మోజు బలపడింది. ఒకరోజు రామశర్మ తన మనవడిని ఆడిస్తూ ఉండగా యమదూతలు వచ్చి ఎదురుగా నిలబడ్డారు. వాళ్లను చూసి రామశర్మ ఆశ్చర్యపోయి, అప్పుడే ఏం వచ్చారు అని అడిగాడు. ఈ లోకంలో నీ ఆయుర్దాయం ఇవాళితో ముగిసింది, వెంటనే నిన్ను తెమ్మని ఆజ్ఞ అయింది అంటూ యమదూతలు రామశర్మకు పాసం వేసి పట్టుకుపోయారు. యమధర్మరాజు రామశర్మను చూసి నవ్వి, నీ కోరిక తీరింది, ముందు శిక్ష అనుభవించు అన్నాడు. అన్యాయం, మీరు చెప్పినట్టే చేశాను, ఎందుకు నాకు శిక్ష అని రామశర్మ అడిగాడు. నువ్వు చిత్తశుద్ధితో నీ విధులు నిర్వర్తించక స్వర్గ సౌఖ్యాలకు అడ్డదారులు తొక్కావు. నీకు స్వర్గసుఖం కొద్దిగా మాత్రమే దక్కింది. అది కూడా నువ్వు నీ వాళ్ల మీద అనురాగం చూపించిన పుణ్యం మూలంగానే. అందువల్ల ముందు నరకంలో శిక్ష పూర్తిగా అనుభవించి తర్వాత స్వర్గంలో ఆ కొద్ది సుఖము అనుభవించగలవు అన్నాడు యమధర్మరాజు. bethala kathalu, మంత్రశక్తులు. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్లి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానంకేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, ఈ అర్ధరాత్రి సమయంలో హాయిగా నీ శయనాగారంలో హంసతొలికా తల్పం మీద నిద్రించవలసిన వాడివి భీతిగొల్పే ఈ శ్మశానంలో ఎవరి మేలు కోరి తిరుగుతున్నావో నాకు అర్థం కావటం లేదు. రాజులు స్వార్థపరులని, తమకు మేలు చేసిన ఎటువంటి ఉత్తమ మానవుడికైనా నిర్దాక్షిణ్యంగా కీడు చేయగలరని లోకం ఎరిగినదే. ఒకవేళ నువ్వు నీ స్వార్థం కోసమే ఇంతగా కష్టాల కోరుస్తున్నావా? అదే నిజమైతే నీలాంటి రాజు కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పసాగాడు. శరభయ్య అనే మాంత్రికుడు సూర్యోదయం వేళ నదిలో శుచిగా స్నానం చేసి నది ఒడ్డున ఉన్న ఒక పెద్ద ఊడల మర్రి కింద పూజ ముగించుకుని బయలుదేరబోతుండగా అక్కడికి ఒక వ్యక్తి వచ్చాడు. అతడి వేషధారణను బట్టి ఎవరైనా ఇట్టే అతడు మాంత్రికుడని ఊహించుకుంటారు. శరభయ్య అతడి ముఖం కేసి ఆశ్చర్యపోతూ తెరపారా చూసేంతలో ఆ వచ్చినవాడు, శరభయ్య అనే మంత్రాలు నేర్చినవాడివి నువ్వే కదా అని అడిగాడు. ఆ ప్రశ్నకు శరభయ్య కోపం తెచ్చుకుని, మంత్రాలు నేర్వడం కాదు, మంత్రశాస్త్రాన్ని అపసోపన పట్టినవాణిని. నేను మహామాంత్రిక శక్తులు కలవాడినన్న సంగతి ఈ రాజ్యంలో చాలామందికి తెలుసు అన్నాడు. అలాగా, నేనీ పొరుగు రాజ్యం వాణ్ణి, మహాద్భుత శక్తులు సాధించిన మంత్రవేత్తనని ఆ రాజ్యంలో ప్రతి ఒక్కరికి తెలుసు. నా పేరు దేవయ్య అన్నాడా వ్యక్తి. ఒకే కాలంలో ఇద్దరు సమాన శక్తివంతులైన మాంత్రికులుండటం అసంభవం అన్నాడు శరభయ్య. ఆ మాట నిజం. నువ్వు నాకంటే ఎక్కువ అద్భుత శక్తులు కలవాడివని రుజువు చేయగలవా అని ప్రశ్నించాడు దేవయ్య.
చెయ్యగలను. నేను తలచుకుంటే తాగటానికి నీరు లేకుండా ప్రజలను మలమలా మార్చేయగలను అన్నాడు శరభయ్య. నేను క్షణాల మీద నీరు పుట్టించి ఆ ప్రజల ప్రాణాలు కాపాడగలను అన్నాడు దేవయ్య. ఆ జవాబుకు శరభయ్య పౌరుషపడి, నేనేనా తీసిపోయింది, గడ్డి పరక కూడా మొలవని బీడులను సుక్షేత్రాలను చేయగలను అన్నాడు. ఓస్, అంతే కదా, నేను వాటిని క్షణంలో బుగ్గి చేసేయగలను అన్నాడు దేవయ్య. శరభయ్య విసుగుపడుతూ, ఇన్ని మాటలెందుకు, నా అద్భుత శక్తుల్లో నీకు నమ్మకం కలిగించటానికి ఏం చేయాలో చెప్పు, ఈ క్షణంలోనే నా శక్తి నిరూపిస్తాను అన్నాడు. దేవయ్య తాపీగా, నువ్వు నిజంగా అంత గొప్ప మాంత్రికుడివైతే దీర్ఘవ్యాధులతో బాధపడే వాళ్లకు నీ మంత్రశక్తితో త్వరగా స్వస్థత కలిగించగలవా అని అడిగాడు. శరభయ్య వెంటనే స్వస్థత కలిగించగలను అన్నాడు. నీరు సృష్టించగలవా అన్నాడు దేవయ్య. శరభయ్య ఆ పని చేయగలనంటూ తల ఊపాడు. దేవయ్య ఒక క్షణం ఆగి, మనుషుల్లో ఎవరు మంచి బుద్ధి కలవాళ్ళో ఎవరు ద్రోహబుద్ధి కలవాళ్ళో ఎంచి చెప్పగలవా అని అడిగాడు. శరభయ్య అది చేయగలనంటూ తల ఊపాడు. అప్పుడు దేవయ్య, ఎదుటివాళ్లు తమ మనసుల్లో అనుకునేవి సరిగ్గా అంచనా వేసి బయటపెట్టగలవా అన్నాడు. శరభయ్య ఆ పని చేయగలనని, నన్ను ఇన్ని విధాలా పరీక్షిస్తున్నావు కదా, నేను చేస్తానన్న అద్భుత శక్తులు నువ్వు చేయగలవా అని అడిగాడు. ఓ, తప్పకుండా చేస్తాను అన్నాడు దేవయ్య. ఉత్తి మాటలతో లాభం లేదు, పందెం వేద్దాం అన్నాడు శరభయ్య. ఏమిటా పందెం అన్నాడు దేవయ్య. అది నీకే వదిలేస్తున్నాను, ఎలాంటి పందానికైనా నేను సిద్ధం అన్నాడు శరభయ్య. దేవయ్య ఒక్క క్షణం ఆలోచించి, ఓడినవాడు గెలిచిన వాడికి దాసోహం అనాలి, ఆ తర్వాత మంత్రశక్తుల జోలికి పోకూడదు అన్నాడు. ఈ పందెం నాకిష్టమే అన్నాడు శరభయ్య. అయితే చిన్న షరతు, ముందుగా నీ అద్భుతాలు ప్రదర్శించిన తర్వాతే నేను నా అద్భుత శక్తులు ప్రదర్శిస్తాను అన్నాడు దేవయ్య. అందుకు శరభయ్య ఒప్పుకున్నాడు. మంత్రగాళ్లు ఇద్దరూ కలిసి మిట్ట మధ్యాహ్నం వేళ్లకు ఒక గ్రామం చేరారు. ఎంతో కాలంగా అక్కడ వర్షాలు లేనందున పొలాలన్నీ బీడుపడి ఉన్నవి. చెరువులు బావులు పూర్తిగా ఎండిపోవటంతో ప్రజలు తాగే నీరు లేక కటకటలాడిపోతున్నారు. సరే, ఇక్కడ నీ మంత్రశక్తులు ఏపాటివో ప్రదర్శించు చూస్తాను అన్నాడు దేవయ్య. శరభయ్య కొద్ది క్షణాలు కళ్ళు మూసుకొని ఏదో స్మరించాడు. తర్వాత కుడిచేతి చూపుడు వేలును గాలిలో తిప్పి కళ్లకు తాకించుకున్నాడు. ఆ మరుక్షణం పెళపెళ రావాలతో ఆకాశంలో మబ్బులు కమ్మి కొండపోతగా వాన కురిసింది. విజయ గర్వంతో దేవయ్య వంక చూశాడు శరభయ్య. దేవయ్య అతన్ని మెచ్చుకుని, మొదట్లో ఏమో అనుకున్నాను గాని నువ్వు అంతో ఇంతో మంత్రశక్తులు కలవాడివి అన్న మాట నిజం అన్నాడు నవ్వుతూ. నాది అంతో ఇంతో మంత్రశక్తా? అవమానం, చూస్తాను, నీ మంత్రశక్తితో వాన కురిపించు అన్నాడు శరభయ్య. దేవయ్య చిరునవ్వు నవ్వి, షరతు సంగతి మరచిపోయావా? ముందు నీ మంత్రశక్తులు ప్రదర్శించాలన్న నియమం ఉన్నది కదా అన్నాడు. సరే, అలాగే కానివ్వు అన్నాడు శరభయ్య.
రాజధాని నగరం వెళదాం. ఈ దేశాన్నేలే రాజు కూతురు ఎంతో కాలంగా కుదరని వ్యాధితో మంచం పట్టి ఉన్నదని విన్నాను. నీ మంత్రశక్తితో ఆమె వ్యాధి కుదుర్చు చూద్దాం అన్నాడు దేవయ్య. ఇద్దరూ రాజధాని చేరి రాజదర్శనం చేసుకున్నారు. రాజు వాళ్లను తన కుమార్తె ఉన్న గదికి తీసుకుపోయాడు. శరభయ్య రాకుమారి మంచం పక్కన కొంతసేపు నిలబడి చూపుడు వేలును కళ్లకు తాకించి కొద్ది క్షణాలు ఏదో స్మరించాడు. కొన్ని క్షణాలు గడిచేసరికి రాకుమారి నవ్వుతూ మంచం మీద లేచి కూర్చున్నది. ఎంతో కాలంగా ఆమెను పీడిస్తున్న వ్యాధి మటుమాయమైంది. రాజు చాలా సంతోషించాడు. దేవయ్య రాజుతో కొద్దిసేపు ఏకాంతంగా మాట్లాడి శరభయ్య దగ్గరకు వచ్చి రాజుగారికి తన పరివారంలో కొందరు విద్రోహులున్నారని అనుమానంగా ఉన్నదట, వాళ్ళెవరో చెప్పు అన్నాడు. శరభయ్య రాజుగారి పరివార జనాన్ని, సైనికులను పరీక్షించి వాళ్లలో ఆయన మీద కుట్ర పన్నుతున్న వాళ్లను సంజ్ఞల ద్వారా దేవయ్యకు చూపించాడు. దేవయ్య ద్వారా సంగతి విన్న రాజు ఆ కుట్రదారులను తన అంగరక్షకుల చేత బంధింపచేసి కారాగారంలో వేయించాడు. తర్వాత ఆయన సభ తీరి ఉండగా దేవయ్య శరభయ్య మంత్రశక్తులను గొప్పగా పొగిడి అతడితో, మన షరతు ప్రకారం నువ్వు మరొకసారి నీ మంత్రశక్తుల్ని ప్రదర్శించవలసి ఉన్నది. నువ్వా పని చేయగలిగితే నేను నువ్వు కోరిన విధంగా నా మంత్రశక్తులు చూపగలను. ఇప్పుడు నేను మనసులో ఏమనుకుంటున్నానో చెప్పు అన్నాడు. శరభయ్య 2 క్షణాలు కళ్ళు మూసుకొని చూపుడు వేలును కళ్లకు తాకించి కళ్ళు తెరవగానే దేవయ్య కేసి రౌద్రంగా చూస్తూ, నీ మనసులో ఏమనుకుంటున్నావో చెప్పమన్నావా? ఆ సంగతి నిజం చెప్పినా కాదని నేను ఓడిపోయినట్టు అనదలిచావు. తర్వాత ఎలాగైనా నా చూపుడు వేలిని ఖండించి నాకు మంత్రశక్తులు లేకుండా చేయదలిచావు అన్నాడు. ఆ మాటలు వింటూనే దేవయ్య నిర్ఘాంతపోయాడు. శరభయ్య గట్టిగా పళ్ళు కొరుకుతూ, దుష్టుడా, నువ్వెవరో కూడా నాకు తెలిసిపోయింది. నువ్వు సాటి మాంత్రికుడివి కాదు. నీ పేరు దేవయ్య కాదు, దేవదత్తుడు. ఈ దేశపు మంత్రివి. ఏ మందులకు లొంగని రాజకుమార్తె వ్యాధిని నా చేత నయం చేయించేందుకు ఈ కపట నాటకమంతా ఆడావు అన్నాడు. ఆ మరుక్షణం రాజు సాంజ్ఞ చేయగానే నలుగురు భటులు శరభయ్య మీద పడి ముందుగా అతడి పెడరెక్కలు విరిచికట్టి శిరస్సును ఒక గోనె సంచిలో దూర్చి తాళ్లతో బిగించారు. వీణ్ణి వెంటనే వధ్యస్థానానికి తీసుకుపోయి శిరశ్ఛేదం చేయండి అని రాజభటులకు ఆజ్ఞ ఇచ్చాడు. భటులు శరభయ్యను అక్కడ నుంచి లాక్కుపోయారు. బేతాళుడి కథ చెప్పి, రాజా, శరభయ్యకు రాజు శిరశ్ఛేద శిక్ష విధించటం అన్యాయం కాదా? ఏ మందులకు లొంగని రాకుమారి దీర్ఘవ్యాధిని అతడు తన మంత్రశక్తి ద్వారా కుదిర్చాడు. అతడికి ఆగ్రహం కలిగింది రాజు మీద కాదు, సాటి మాంత్రికుణ్ణంటూ అబద్ధాలాడిన మంత్రి దేవదత్తుడి మీద. అలాంటప్పుడు రాజు శరభయ్యను ఘనంగా సత్కరించకపోగా ఇలా మరణశిక్ష విధించటమేమిటి? ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు.
దానికి విక్రమార్కుడు, రాజైన వాడు తన క్షేమము, కుటుంబ క్షేమంతో పాటు దేశ ప్రజల క్షేమం కూడా చూడవలసి ఉంటుంది. శరభయ్యకున్న మంత్రశక్తులు సాటిలేనివి. కావాలనుకుంటే అతడు వాటిని పదుగురి మేలు కోసము, కీడు కోసం కూడా యథేచ్ఛగా ఉపయోగించగలడు. అతడికిప్పటికే మంత్రి పట్ల బాగా శత్రుభావం ఏర్పడింది. మంత్రిని శత్రువుగా భావించినవాడు రాజును విడిచిపుచ్చుతాడన్న నమ్మకం ఏమీ లేదు. అలాంటి అద్భుత మంత్రశక్తులున్నవాడు ఏనాటికైనా తప్పకుండా ప్రమాదకారుడు కాగలడని గ్రహించటం వల్లే రాజు శరభయ్యకు శిరచ్ఛేద శిక్ష విధించాడు అన్నాడు. రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు.